హాయ్ అండి, ఈరోజు వీడియోలో హాఫ్ నెట్టెడ్ బ్లౌజ్ చూపిస్తాను. అయితే కస్టమర్ మనకి డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమంటే మన మెథడ్లో ఒకసారి అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. లైనింగ్ క్లాత్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాను. అంటే మన మెథడ్లో ఏ సైజు బ్లౌజ్ అయినా ఎలాంటి మోడల్ అయినా హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేస్తాం కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్ ఒక లైన్ వేసుకోండి, ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా రావడానికి. తర్వాత వచ్చేసి మనం ఒక పావించ్ అంతా ఎగస్ట్రా పెట్టుకోవాలండి. సో మనకి ఇక్కడ వచ్చేసి నెట్ వచ్చిందనమాట, కింద కట్ వర్క్ కూడా వచ్చింది కాబట్టి ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే ఆ కట్ వర్క్ అనేది హైలైట్ అవుతుంది అంతే. ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకున్న తర్వాత దానిపైన మనం నెట్ పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. ఇది హాఫ్ నెట్టెడ్ అండి. తర్వాత వచ్చేసి మనకి కొంచెం వీళ్ళు హ్యాండ్ హైట్ పెంచమన్నారు, ఒక హాఫ్ ఇంచ్ అంతా పెంచాను. పెంచిన దగ్గర నుంచి మనం హ్యాండ్ హైట్కి ఒక మార్కి, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత స్ట్రైట్ ఒక లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూడండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు ఆరున్నర దాకా ఉంది. చూద్దాం, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇలాగా క్రాస్గా చూసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు ఆరు మీద మూడు గీతల వరకు వచ్చిందనమాట, సిక్స్ పాయింట్ త్రీ. అయితే ఆరో ఆరో నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే పావుతో ఒక మూడు తీసుకోవాలి చంక డౌను. ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత క్రాస్గా సిక్స్ పాయింట్ త్రీకి మార్కింగ్ వేసుకోండి, ఆరు పావుకి ఇలా మార్కింగ్ వేసుకుని తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చూసుకోండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఐదు ఇంచులు వచ్చిందండి. ఐదు ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఇలాగా క్రాస్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. సో ఇది అయిపోయింది. తర్వాత ఇలా స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకుని దీన్ని సగాని కింద ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా ఆరో నెంబర్ వచ్చింది కాబట్టి ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోండి. మామూలుగా ఏడో నెంబర్ వస్తే వన్ అండ్ హాఫ్ అంటాను కదా, వన్ అండ్ హాఫ్ కన్నా కొంచెం తక్కువ తీసుకుని ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచే తీసుకోవాలి. ఇలా నీట్గా కరువు తిప్పేసుకుని తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా, ఓకేనా. ఈ ప్లస్ గుర్తు దగ్గర హాఫ్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. చంక దగ్గర నుంచి వన్ ఇంచు తీసేసుకుని మళ్ళీ ఇలా కరువు షేప్ అనేది తిప్పేసుకోండి. మీరు కరువు స్కేల్ వాడినా పర్లేదు, లేదంటే మీరు తీసుకున్న ఇలాగా హ్యాండ్తో బై డిఫాల్ట్గా తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. సో ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. షోల్డర్ దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోత్ అనేది తీసేసుకోండి. మనం ఎంతైతే లోతు తీసుకున్నామో అంత లోతు తీసేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా, మనకి ఇక్కడ ఐబ్రో షేప్ అనేది వచ్చింది.
అయిపోయిందండి, మన హ్యాండ్ కటింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి back part cutting, back open అనమాట. అందుకని చెప్పేసి కోరాస్ మన వైపుకున్నాయి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉంది. ఇలా స్ట్రైట్ ఒక లైన్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా స్ట్రైట్ ఒక లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. మనకు హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఖర్చు కావాలి కదా, స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. కింద కూడా ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ తీసుకోండి, వీళ్ళు హైట్ పెంచమన్నారు అందుకుని. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హైట్ ఇక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. కింద గీత లైన్ ఉంది కదా, అక్కడ నుంచి పైన ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అంతే. మన దగ్గర డీప్ నెక్ బ్లౌజ్ మాత్రమే ఉంది, ఫుల్ షోల్డర్ లేదు. సో ఎలా చేయాలి ఏంటని చెప్తాను. తర్వాత చెస్ట్ లూజు, మనకి చెస్ట్ లూజ్ తెలియాలంటే చెప్తాను అండి. ఇక స్ట్రేట్గా నీట్గా లైన్ వేసుకోండి, ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ రాకూడదు. తర్వాత బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా నీట్గా సదిరేసుకుని, అటు ఇటు జరగకూడదండి, ఎందుకంటే మన దగ్గర ఫుల్ షోల్డర్ లేదు కాబట్టి డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు కదా. ఇలా నీట్గా సదిరేసుకుని మనకి కింద నుంచి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి, చంక కింద నుంచి. సో నాకు వచ్చేసి పదిహేనున్నర వచ్చిందండి, పదిహేనున్నర వచ్చింది. పదిహేనున్నర దాంట్లో సగం ఎంత అంటే మనకి ఫోల్డింగ్ మీద ఉంది కదా cloth, seven point seven five, దానికి ఐదున్నర కలుపుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా ఐదున్నర కలుపుకుంటే సరిపోతుంది. పదమూడు పావు వచ్చిందండి, అంటే మనకి అంటే సిక్స్ పాయింట్ సెవెన్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి పదిహేనున్నర. సో ఫస్ట్ వచ్చేసి షోల్డర్కి ఒక మార్కింగ్ వేసుకుందాం, six point seven six point సెవెన్కి ఒక మార్కింగ్ వేసేసుకుందాము. కరెక్ట్గా మార్కింగ్ వేసుకోండి, సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చేటట్టు, ఓకేనా. చంక డౌన్ వచ్చేసి ఆరున్నర తీసుకుంటున్నాను, సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చింది. చంక డౌన్ ఆరున్నర తీసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి పాతొక్క ఎనిమిది, ఇక్కడ కూడా సిక్స్ పాయింట్ సెవెన్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఏ సైజు వాళ్ళకైనా సరే చెస్ట్ లూజ్కి ఐదున్నర కలిపేసుకుంటే నాలుగో భాగం, చెస్ట్ని నాలుగు భాగాలు చేసుకుని దానికి ఐదున్నర కలుపుకోవాలి. సో ఇలాగా ఒక వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకోండి క్రాస్గా. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి, సరిపోతుంది. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత చూసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రేట్ ఇలా కొంచెం నెక్ దగ్గర మనం స్లోప్ ఇవ్వకూడదండి బోట్ నెక్ బ్లౌజులకి, ఇలా చంక దగ్గర స్లోప్ ఇవ్వాలన్నమాట. అప్పుడు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అయిపోయింది. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. పాతొక ఎనిమిది వస్తుంది చెస్ట్ మార్కింగ్ అనేది, పాతొక ఎనిమిది పాతొక ఎనిమిదికి ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిపోవాలన్నమాట. మ్యాచ్ అయిపోతే కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చినట్టే. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు కింద కూడా అంతే చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి.
ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఒకసారి చూసుకుందాం కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో. సిక్స్ పాయింట్ త్రీకి మ్యాచ్ అవ్వాలన్నమాట. చూసుకొని కరెక్ట్గా వచ్చేటట్టు మీరు కర్వ్ స్కేల్ తోటి నీట్గా మార్కింగ్ వేసుకోండి. సో అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకుందాం. తర్వాత వచ్చేసి మనకి నెక్ డీప్ అనమాట. నేనైతే మూడు ఇంచులు తీసుకుంటున్నాను, చిన్నదే కదా, మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. బోట్ నెక్ వెనకాల ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత మన కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. తర్వాత వచ్చేసి వెనకాల మనం చూడండి, ఇక్కడ నెక్ డిప్ తెలియాలంటే కింద నుంచి ఇలా కింద నుంచి ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత లీఫ్ షేప్ అనమాట. విడ్త్ వచ్చేసి వన్ ఇంచ్ తీసుకోండి. పొడుగు ఎంత వచ్చిందో నెక్ డీప్ పొడుగు అందులో సగానికి మార్కింగ్ వేస్తే మనకి ఇలా షేప్ రావాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వెనకాల కూడా హాఫ్ నెట్టెడ్ రావాలండి. దానికోసం మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి నెక్ దగ్గర నుంచి ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. పైనంతా ఆ ప్లేస్లో నెట్ వస్తుంది, కిందంతా మనకి లైనింగ్తో వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. చూడండి ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నడుము లూజ్ వచ్చేసి మనకి ఇరవై ఐదు వచ్చిందనమాట, చాలా చిన్నది. ఇరవై ఐదు అంటే ఆరు పావు దాకా వస్తుంది. దానికి డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే ఏడు పావు. కావాలంటే మీరు నాలుగు భాగాలు చేసుకోండి. ఇంకోటి ఆరు పావు, డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే ఏడు పావు, ఏడు పావుకు ఒక మార్కింగ్ వేసేసేయండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక మూడు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి.
తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. బ్యాక్ పార్ట్లో ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకున్నాం కదా, ఒక మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్ అనేది బయటికి రావాలన్నమాట. లోపల ఉంటే మాత్రం ఫ్రంట్ పార్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. సో మనకి ఎప్పుడు కూడా అది మనకి ఫ్రంట్ పార్ట్లో అవసరం లేదు, అందుకని చెప్పేసి మనం బ్యాక్ పార్ట్లోనే కావాలి ఖర్చు కోసం, ఫ్రంట్ పార్ట్లో అవసరం లేదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ తీసుకోండి, ప్రిన్సెస్ కట్ కదా అందుకుని. సో నీట్గా ఇలాగా షేప్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కొంచెం కిందకి దింపాలి, పైగా ఇక్కడ కూడా నెట్ అండి, ఫ్రంట్ కూడా దిల్ షేప్ నెట్ వస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా చూసేసుకోండి. ఇలా మార్కింగ్ అయిపోయిందండి. మనకి ఇక్కడ ఫ్రంట్ కూడా బోట్ నెక్ కాబట్టి లూజ్ రాకుండా ఉండటానికి మన వైపుకు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని అక్కడ లోతు అనేది ఒక వన్ ఇంచ్ తీసుకోవాలి. లోతు యాక్చువల్గా అయితే హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, వన్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ లోతు తీసేసుకుని షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. సో చెస్ట్ మార్కింగ్ వచ్చేసి పది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. చిన్నది కాబట్టి ఇది మూడు ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకోవాలి ఫోల్డింగ్ దగ్గర నుంచి. ఇక్కడ మూడున్నరకు మార్కింగ్ వేసుకోవాలి అంతే. సో ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి హైట్కి మార్కింగ్ వేసుకుని విడ్త్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఉండాలి. ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. నెక్ డీప్ వచ్చేసి నేను ఆరు ఇంచులు కిందకి పెడుతున్నాను. ఆరు ఇంచులు కిందకి ఎందుకు పెడుతున్నా అంటే పైన మన బోట్ నెక్ దగ్గర హాఫ్ నెట్టెడ్ వస్తుంది అనమాట, అందుకుని. చూడండి ఇలాగా మనకి దిల్ షేప్ లాగా రావాలన్నమాట. ఇక లైట్గా ఇలా షేప్ ఇవ్వండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ బోట్ నెక్ వచ్చేసి నాలుగు ఇంచుల నుంచి పాతొక నాలుగు వరకు తీసుకుంటున్నాను. ఈ పాతొక్క నాలుగు దగ్గర నుంచి ఆరు ఇంచుల వరకు మధ్యలో నెట్ వస్తుందండి. సో అందుకని ఇలా కట్ చేసుకుంటే మనకి హాఫ్ నెట్టెడ్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే నేను కటింగ్ చేసుకున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
బ్యాక్ ఓపెన్ అనమాట ఇదంతా కూడా, వెనకాల హుక్ వస్తుంది. నేను ప్రిన్సెస్ కట్ చెప్తా ఉంటాను కదా, బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కట్ చేయను, లైనింగ్ అంతా జాయిన్ చేసిన తర్వాత దాని మీద కుట్టు వేసిన తర్వాత కట్ చేస్తాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరంటే ఒకసారి చూడండి నా మెథడ్లో నేను ఎలాగ కట్ చేసి స్టిచ్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి బాగా ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి హాఫ్ నెట్టెడ్ కింద వాడుతున్నారనమాట. ఫస్ట్ హ్యాండ్కి ఈ కట్ వర్క్ది కట్ చేసేద్దాము. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెనింగ్ ఉన్నది మన వైపు పెట్టుకోవాలి. ఇది ఓపెనింగ్ ఉన్నది మనకి మన వైపు పెట్టుకోవాలన్నమాట, అంటే బ్యాక్ పార్ట్. ఇలా నీట్గా కటింగ్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ చూడండి, నేను ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలండి, ఎక్కువ తక్కువ కట్ చేసుకోకూడదు. ఎక్కువ తక్కువ కట్ చేసుకుంటే మాత్రం ఇబ్బంది అవుతుంది మీకు. ఒక పిన్ని పెట్టేసుకుని కరెక్ట్గా కట్ చేసుకుంటే మనం హాఫ్ నెట్టెడ్ది తీసేయాలన్నమాట. హాఫ్ నెట్ ఉంది కదా, అది దానికి కనిపించేలాగా కట్ చేసుకోవాలి. అందుకని కరెక్ట్గా కట్ చేస్తున్నాను పిన్ని పెట్టేసుకుని. ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడండి. ఇక షోల్డర్ దగ్గర కూడా అంతే, ఇక నీట్గా కట్ చేసేయండి కరెక్ట్గా. ఇక్కడ కూడా ఉంది, కింద కూడా నీట్గా కట్ చేసేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎందుకు అంత కరెక్ట్గా కట్ చేస్తున్నానో మీకు తెలుస్తుంది. ఇక్కడ నేను పైన పాట కట్ చేయాలన్నమాట. ఇది కట్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. అది కట్ చేయటం వల్ల మనకి హాఫ్ నెట్టెడ్ అనేది హైలైట్ అవుతుంది. వెనక సైడు ఫ్రంట్ సైడ్ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. అందుకు నేను ఒరిజినల్ క్లాత్ తోటి కరెక్ట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా మనం కుట్టేసుకుని లైనింగ్లు జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే చూడండి, ఇదంతా కూడా హాఫ్ నెట్టెడ్ అనమాట. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా మనకి అలాగే వస్తుందండి. అలాగే సేమ్ కటింగ్ చేసుకోవాలి, కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేయకూడదు అనమాట. కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వస్తుంది మనకి.
సో అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కూడా మనకి బోట్ నెక్ దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్ వరకు అదంతా కూడా హాఫ్ నెట్టెడ్ వస్తుంది. దీన్ని పక్కన పెట్టేసి ఇలా నీట్గా పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. క్లాత్ మిగులుతుంది, క్లాత్ మిగులుతుంది కదా, అది వాళ్ళకి ఇచ్చేయాలండి. సో ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా పిన్ పెట్టుకుని ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు ఎగ్జాక్ట్గా కట్ చేయమంటున్నానంటే మనం కుట్టేటప్పుడు మళ్ళీ మెజర్మెంట్స్ అనేవి డిఫరెన్స్ రాకూడదు, హాఫ్ నెట్టెడ్ కదా అందుకుని. ఏదైనా సరే మీరు ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. ఇక్కడ కూడా అంతే చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనకి నెక్ దగ్గర కట్ చేస్తాను చూడండి. ఇలాగా ఇలాగా షేప్ ఇస్తూ కట్ చేయాలి, దిల్ షేప్ లాగా అనమాట. సో పైన అంతా కూడా హాఫ్ నెట్టెడ్ వస్తుంది, కింద మొత్తం కూడా లైనింగ్తో వస్తుంది. ఈ క్లాత్ వాళ్ళకి ఇచ్చేద్దాము. చూసారు కదా ఎలా కుట్టాలి ఏంటనేది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కూడా ఇదే మెథడ్ ట్రై చేశారంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఏ మోడల్ అయినా సరే ఇలా పక్కా కొలతలతోటి మీరు మార్కింగ్ వేసుకుంటే తెలిసిపోతుంది అనమాట. డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చినా, నార్మల్ నెక్ బ్లౌజ్ వచ్చినా, ఏది ఇచ్చినా కూడా మీరు ఇలాగా ఫాలో అయిపోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.